హాయ్ అండి. ఈ పిల్ల గురించి ఒక వీడియో పెట్టాను కదా! దీని గురించి అయితే మరి చాలామంది బాధపడ్డారండి. తగ్గిపోవాలి, ఆరోగ్యంగా ఉండాలని చాలామంది కోరుకున్నారు. అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. శుక్రవారం పూట దీనికైతే మాత్రం ఒక మూడు రోజుల నుంచి బాధపడుతుంది. శుక్రవారం అయితే మాత్రం దీనికి ఇంజక్షన్ చేయించాము రెండు ఇంటి దగ్గర. తగ్గిపోతుంది, శనివారం బాగుంటుంది అనుకున్నాను కానీ శనివారం పగలు కూడా ఆయాసం రొప్పుతోనే ఉందండి. అసలు ఏం పెట్టినా కూడా తాగట్లేదు. బలవంతంగా సిరంజిలు పెట్టి పాలు పోసినా కక్కడానికి చూసేది. ఏమైనా పెట్టినా కూడా మోషన్లు అయిపోతున్నాయి అనమాట. ఇంకా సీరియస్ అయిపోద్దామని చెప్పి శనివారం మధ్యాహ్నం నేను వీడియో పెట్టిన రోజున హాస్పిటల్ తీసుకెళ్ళాను. తీసుకెళ్ళాము. అక్కడ దానికి భయం వేసింది ఏమో తెలియదండి. ఇంజ సోమవారం తీసుకురండి, దీనికి బెడ్ టెస్ట్ చేయాలన్నారు. సోమవారం వరకు అయితే కష్టమేమోనండి, ఏదైనా ఇంజక్షన్ చేయండి, మంచిగా ఉంటుందేమో, తగ్గుద్దేమో, కోలుకుంటుందేమో అని అడిగితే వాళ్ళు ఇంజక్షన్ చేస్తామమ్మా సరే అన్నారు. బలమే పడుకోబెట్టామండి అంతే. దీనికి భయం వేసింది ఏమో తెలియదు కానీ వెంటనే ప్రాణం పోయిందండి. అసలు చూస్తున్నాను కళ్ళ ముందే ప్రాణం పోయిందన్నమాట. చాలా బాధ అనిపించింది. అప్పటి నుంచి వీడియో పెట్టడానికి కూడా నాకు కష్టమైందనమాట.